దేవిశ్రీ టెలి సర్వీస్ను రెండు సంవత్సరాల కింద స్థాపించి నేటికి విజయవంతంగా పదివేల వినియోగదారులను సంపాదించుకున్న సందర్భంగా సంస్థ నిర్వాహకులు రెల్లబోయిన శ్రీకాంత్ ఆధ్వర్యంలో కూకట్పల్లి గోకుల్ ప్యాలెస్లో సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ మాట్లాడుతూ, త్వరలోనే మా సేవలను జిల్లాల్లో కూడా ప్రవేశపెడతామని తెలియజేశారు. కార్పొరేట్ సంస్థల వల్ల కేబుల్ ఇంటర్నెట్ ఆపరేటర్లు ఇబ్బందులు పడుతున్నారని, వాటన్నిటికీ పరిష్కారంగా మా కంపెనీ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్తో పాటు ఓటీటీ కంటెంట్ను కూడా అతి తక్కువ ధరకు అందిస్తామని ఆయన తెలియజేస్తూ, మా కంపెనీ ఈ స్థాయికి వచ్చేలా కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సేవాదళ ప్రెసిడెంటు మరియు బీసీఎన్ న్యూస్ ఛానల్ చైర్మన్ మిద్దెల జితేందర్, తెలంగాణ కేబుల్ అండ్ ఇంటర్నెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ డేగల సతీష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సంస్థ కృషి చేసిన ఆపరేటర్లను వారు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వివేకానంద నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నాయనేని చంద్రకాంతరావు, బీసీఎన్ న్యూస్ ఛానల్ మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ అల్లం మహేష్ మరియు దేవిశ్రీ టెలికాం సర్వీసెస్ ఆపరేటర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆ, నా పేరు శ్రీకాంత్ అండి. దేవిశ్రీ టెలికామ్ స్థాపించబడి రెండు సంవత్సరాలు అయింది. ఈ రోజున అది పదివేల సబ్స్క్రిప్షన్స్, పదివేల కస్టమర్లని మ్, పొందినందుకు మేము ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశాము. దీనికి ఆ, ప్రోత్సాహాన్ని అందించినటువంటి శ్రీ పెద్దల జితేందర్ రెడ్డి గారు, ఏపీ ఆ, sorry, Telangana Congress Sevadal and Cable Operator Welfare Association President గారు జితేందర్ రెడ్డి గారు, ఆ, ఆయన రావటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆయన ప్రోత్సాహంతో మరిన్ని సేవలు అందించడానికి, మరి ఆ, మరి- ఆ, మరిన్ని ఆ, మా సర్వీసెస్ మరిన్ని జిల్లాలకి వ్యాప్తి వ్యాప్తి చెందడానికి, మరిన్ని రాష్ట్రాలకి వ్యాప్తి చెంది ఆ, చెందడానికి మేము కృషి చేస్తున్నాము. అలాగే ఈ రోజున మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఆ, శ్రీ రేగల సతీష్ గారు, ఇంటర్ ఆ, తెలంగాణ ఇంటర్నెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, వారికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే శ్రీ చంద్ర చంద్రకాంత్ గారు ఫ్రమ్ కాంగ్రెస్ ఆ, నాయకులు, వారు కూడా మాకు సహకారాన్ని, పూర్తి సహకారాన్ని మా- మా కంపెనీకి అందించ అందించడానికి ఇక్కడికి వచ్చేసారు. వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ ఇన్ కేబుల్ అండ్ ఇంటర్నెట్ ఆపరేటర్లు ఏదైతే ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో గత కొన్ని సంవత్సరాలుగా, ఏదైతే కార్పొరేట్ సంస్థలని ఎదుర్కోలేక ఇబ్బందులు పడుతున్నారో, వాటన్నిటికీ పరిష్కార దిశగా మా కంపెనీ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్తో పాటు ఓటీటీ కంటెంట్ని అతి తక్కువ ఆ, ధరకి అందించడానికి కృషి చేయడం ఆ, జరుగుతుంది. నిరంతరం ఇది జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మేము కూడా కేబుల్ ఆపరేటర్, ఇంటర్నెట్ ఆపరేటర్ స్థాయి నుంచి మేము ఆ- ఆ అటువంటి సమస్యలన్నీ ఎదుర్కొని మేము తే- మేము ఒక ఆ, స్వయంగా కొంత దీనికి సొల్యూషన్స్ మేము ఆలోచించి చేసిన ఆర్ఎండి ఈ రోజున పది మంది ఆపరేటర్లకి, కేబుల్ ఆపరేటర్లకి, ఇంటర్నెట్ ఆపరేటర్లకి ఉపయోగపడుతున్నందుకు మేము ఎంతో గర్విస్తున్నాము. అలాగే మేము ఫ్యూచర్లో కూడా అందరికీ మేము ఇలాంటి సర్వీసెస్ కొనసాగిస్తూ పది మందికి ఉపయోగపడే పని మేము చేయదలుచుకున్నాం. సో ఈ ఆపరేటర్లు సంక్షేమం అనేది మా ము- ముఖ్య ఉద్దేశం. Thank you.
ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పెద్దలు జితేందర్ అన్న గారికి మరియు డిటిపిఎల్ దేవిశ్రీ టెలికాం సర్వీసెస్ మేనేజ్మెంట్కి మరియు ఆపరేటర్లందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ, వారు ఈరోజు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసిన సందర్భంగా జరిగిన ఈ అభినందన సభలో వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ, వారు చేసిన ఈ ప్రయత్నం మా తెలంగాణ ఏపీ ఆపరేటర్లందరికీ కలిపి కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. వారు ఇచ్చిన ఈ యాప్, కొత్త యాప్ ఏదైతుందో ఆర్ఎండి చేసి యాప్ నలభై plus O T T platforms plus T V channels over the internet ఇవ్వడం అనేది చాలా చాలా గొప్ప విషయం. ఇది దీన్ని ఆపరేటర్లందరికీ కూడా ఫ్యూచర్లో తప్పకుండా బెనిఫిట్ అవుతుందని చెప్పి కోరుకుంటూ, ప్రైస్ విషయంలో కూడా టెక్నాలజీ విషయంలో కూడా అడ్వాన్స్మెంట్గా ఉండి తప్పకుండా ఆపరేటర్లు అందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ వారి టీం అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు లక్షలాది మంది సబ్స్క్రైబర్సు, వేలాది మంది ఈ కేబుల్ ఆపరేటర్ల మీద డిపెండ్ అయి ఉన్నారు. ఈ వేలాది మంది కేబుల్ ఆపరేటర్లు కష్టపడి సర్వీస్ ఇవ్వడం వల్లనే లక్షలాది మంది సబ్స్క్రైబర్స్ ఇళ్లల్లో కూర్చొని ఎంటర్టైన్మెంట్ పొందుతున్నారు. వారికి తప్పకుండా ప్రజల మద్దతు, గవర్నమెంట్ మద్దతు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి మద్దతు ఉండాలని చెప్పి కోరుకుంటూ, దయచేసి ఈ ఇండస్ట్రీని తొక్కకుండా వారి అందరం కలిసి గవర్నమెంట్ తరఫు నుంచి కూడా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ రీసెంట్గా జరిగిన కేబుల్ కటింగ్స్ ఏదైతే ఉందో అది సిఎండి గారి ఎలక్ట్రిసిటీ టీజీఎస్పీ డిసిఎల్ సిఎండి గారి దృష్టికి తీసుకెళ్ళాము. అదేవిధంగా తొందరలో అన్నగారు మన జితేంద్ర అన్న చెప్పినట్టు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి మా యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ ఇండస్ట్రీని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటామని చెప్పి అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ డిటిపిఎల్ వారికి మరి ఒక్కసారి నా అభినందనలు తెలుపుతూ, మంచి సర్వీస్ ఇచ్చి తెలంగాణ ఆంధ్ర ఆపరేటర్లందరికీ కూడా మంచి సర్వీస్ ఇచ్చి మీరు సబ్స్క్రైబర్ని సంతోషపరచాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు దేవిశ్రీ టెలి సర్వీసెస్ ఆధ్వర్యంలో పదివేల సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ దీని ఒక వేడుకగా నిర్వహిస్తున్నటువంటి శ్రీకాంత్ గారు, మరి అదేవిధంగా శ్రావణ్ గారు, మరి సోదరులు సోదరులు సతీష్ బాబు గారు, సతీష్ బాబు గారు, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన మరి తెలంగాణ కేబుల్ ఆపరేటర్ రాష్ట్ర అధ్యక్షుడు మరి ఇక్కడ రావడం, మరి చాలామంది కేబుల్ ఆపరేటర్స్ కూడా ఇక్కడ వచ్చారు. మరి దేవిశ్రీ టెలి సర్వీసెస్ ఆధ్వర్యంలో మరి రోజు రోజుకు టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా ఈరోజు మరి ఇంటర్నెట్ ద్వారా ఒక నలభై యాప్స్ మరి అదేవిధంగా కేబుల్ ఛానల్స్ను అందిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాం. రాబోయే కాలంలో మరి మంచి మరింత సర్వీసెస్ ఇచ్చి మరి ఈ ప్రజలకు సేవ చేయాల్సిందిగా కోరుతూ, మరి చాలామందికి ఈరోజు ఉద్యోగాలు మరి ప్రభుత్వాలన్నీ ఉద్యోగాలు కల్పించలేదు కాబట్టి ఈరోజు ఉద్యోగరీత్యా ఎంతోమందికి మరి ఉద్యోగాలు కల్పించినందుకు అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు కేబుల్ కానీ ఇంటర్నెట్ వ్యవహారాల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. మరి గడిచిన కాలం క్రితం కూడా ఇంతకుముందు కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వంద కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేసి సబ్సిడీలో ఇంటర్నెట్ కేబుల్ ఆపరేటర్లు కేబుల్ ఆపరేటర్లు మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లకు ఎక్విప్మెంట్ కూడా సప్లై చేయాలని ప్రభుత్వానికి వినియోగించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పోల్ ట్యాక్స్ కూడా మరి రద్దు చేయాలని చెప్పినాము. జిఎస్టీ కూడా ఎయిటీన్ పర్సెంట్ ఈరోజు పెద్ద ఎత్తున జిఎస్టీ తీసుకుంటున్నారు. మరి అది కూడా మేము దాన్ని కూడా రద్దు చేయాలన్నట్టుగా కోరడం జరిగింది. ఈ మధ్యకాలంలో కేబుల్ ఉన్నటువంటి తెలంగాణ, హైదరాబాద్లో ఉన్నటువంటి కేబుల్ కూడా ప్రభుత్వం మారంగానే కొంత కేబుల్ కట్ చేయడం అని జరిగి మరి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఎదురవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఈ పరంగా ఆలోచింపజేయాలని మరి కోరుతున్నాం. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారిని త్వరలో కలిసి మేము కేబుల్ ఆపరేటర్ తరఫున, ఇంటర్నెట్ ఆపరేటర్ సతీష్ గారు, మేమంతా కలిసి మరి వెళ్ళి ఈ సమస్యను పరిష్కరించే విషయంలో, ఎందుకంటే ఈరోజు ప్రాముఖ్యమైనది ఇది. ఈరోజు ప్రతి వ్యక్తికి ఇంటర్నెట్, కేబుల్ టీవీ అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈ ప్రపంచం ఎంటర్టైన్మెంట్ లేకుండా ఏమీ లేదు. విజ్ఞానము, ఎంటర్టైన్మెంట్, స్పోర్ట్స్, కిడ్స్ అన్ని రకాలుగా అనేక సర్వీసెస్ ఇచ్చేది ఇంటర్నెట్, కేబుల్ ఆపరేటర్లే. కాబట్టి వారిని ఆదుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ పరంగా వారికి మరి ప్రభుత్వ పరంగా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నప పత్రం ఇస్తాం. రాబోయే కాలంలో కేబుల్ ఆపరేటర్లను కూడా మరి కాపాడుకోవాలి. ఎందుకంటే లక్షలాది మంది దీని మీద జీవిస్తారు కాబట్టి ప్రభుత్వాలు అందరికీ ఉద్యోగాలు కల్పించలేరు, బిజినెస్లు కల్పించలేరు. కాబట్టి మరి సొంత పెట్టుబడితో మరి ఈరోజు కేబుల్ ఆపరేటర్లు కానీ ఇంటర్నెట్ ఆపరేటర్లు కానీ డబ్బులు వేచించి మరి సర్వీస్ ఇస్తున్నారు. కాబట్టి వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. కాబట్టి రా అతి త్వరలో కూడా మరి ఈ అన్ని ఇష్యూస్ మీద ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ రూపకంగా ఇచ్చి కేబుల్ ఆపరేటర్లు అటు ఇంటర్నెట్ ఆపరేటర్లకు నేను, సతీష్ గారు మొత్తం కలిసి ఇదంతా ఒక ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి దీని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఎవరు కూడా అధైర్యపడద్దు, పిలిచిన వెంటనే స్పందించండి. మరి ఎప్పటి వరకు కే టీవీ ఉంటుంది అప్పటి వరకు కేబుల్ టీవీ, ఇంటర్నెట్ ఆపరేటర్లు ఉంటారని ఈ కార్యక్రమంలో తెలియజేస్తూ మరొక్కసారి దేవిశ్రీ టెలి సర్వీస్ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.